యొద్ద కనిపెట్టుకొని
నా ద్వారబంధముల యొద్ద కాచుకొని
నా ద్వార బంధముల యొద్ద కాచుకొని
నా ఉపదేశము వినువారు ధన్యులు.
నా ఉపదేశము వినువారు ధన్యులు. ఆమేన్, హల్లెలూయా. అనుదినము నా గడప యొద్ద కనిపెట్టుకోమంటున్నాడు దేవుడు. అనుదినము నా గడప యొద్ద కనిపెట్టుకొని నా ద్వారబంధముల యొద్ద కాచుకొని ఉండమని చెప్తా ఉంటున్నాడు. చూడండి, ఈ దినాన మనము ఎక్కడ మనకున్న సమస్యలను బట్టి కానీ, మనకున్నటువంటి ఇరుకులను బట్టి కానీ, ఇబ్బందులను బట్టి కానీ మనము ఎక్కడ కాచుకొని ఉంటున్నాం, ఎవరికి చేయి చాపుతున్నాం, ఎవరి దగ్గర మనం సహాయం వేడుకుంటున్నాం? ఈ లోక మనుషుల దగ్గర అయితే మనం కనుక సహాయం వేడుకుంటే కనుక ఎవరి దగ్గర నుంచి సహాయం రాదు. ఎందుకంటే బైబిల్ వాక్యంలో రాయబడింది ఏంటిది అంటే, మనుషులను నమ్ముకున్నట కంటే, రాజులను నమ్ముకున్నట కంటే యెహోవాను ఆశ్రయించట మేలు. ఆమేన్, హల్లెలూయా. మనకు ఉన్నటువంటి ప్రతి సమస్యను బట్టి కానీ ఇక్కడ దేవుడు వాక్యం ఏమని సెలవిస్తా ఉంటున్నదంటే, అనుదినము నా గడప యొద్ద కనిపెట్టుకోమంటున్నాడు. కనిపెట్టుకొని ఏం చేయాలంట? నా ఉపదేశములు వినువాలి, వినాలి అంటున్నాడు. నా ఉపదేశం వినమంటున్నాడు. ఏంటిది ఆయన ఉపదేశం? ఆయన ఉపదేశం ఏంటిది అంటే, చూడండి, ఒక తల్లి ఉంది బైబిల్ గ్రంథంలో. ఎవరు అంటే మొదటి సమూయేలు గ్రంథము మొదటి సమూయేలు గ్రంథము మొదటి అధ్యాయంలో ఒక తల్లిని బట్టి మనం ఈ రోజున మనం మాట్లాడుకుందాం. ఆమె ఒక గొప్ప తల్లి, హన్నా. మనకందరికీ తెలుసు, తను మొదటగా గర్భఫలం లేనప్పుడు, పిల్లలు లేనప్పుడు ఎంతగానో వేదన పడుతూ దుఃఖపడుతూ బహు చింతాక్రాంతురాలై ఉండేది. అన్నం కూడా తినేది కాదు చక్కగా. ఎక్కడికైనా వెళ్ళాలన్నా, ఎక్కడికైనా వెళ్ళినా కూడా ఆ తన ఎవరు ఒక పెనిన్నా కూడా ఉండేది. తన వైర్యం పెనిన్నా ఆమెను విసిగిస్తా ఉండేది. ఎందుకు అనంటే ఆమెకు పిల్లలు లేరు. నువ్వు పిల్లలు లేవు, ఏం బతుకు నీది, నీవు అసలు బ్రతికైనా ఇంత బతుకు బతుకు కంటే చనిపోతే మేలు కదా అని ఆమె ఎంతగానో విసిగించేది, ఎంతగానో వేదనకు గురి చేసేది అన్నమాట. చాలా బహు ఈ భయంకరమైన దుఃఖం ఆమెకు. ఆ దుఃఖాన్ని బట్టి ఆ తల్లి ఏం చేసింది అంటే, ఒకనొక దినమున ఆమె చేసిన పని ఏంటిది అని అంటే, ఆమె ఎక్కడికి వెళ్ళింది? పదవ అధ్యాయం, మొదటి అధ్యాయం పదవ వచనం. ఆ సమయం మొదటి సమయాల గ్రంథం మొదటి అధ్యాయము పదవ వచనం.
బహు దుఃఖ
బహుదుఃఖాక్రాంతురాలై వచ్చి యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచు బహుగా ఏడ్చుచు.
యెహోవా బహు.
ఆమేన్, హల్లెలూయా. ఆమె మొదట ఎక్కడ ఎవరిని ఆశ్రయించింది? యెహోవా సన్నిధిని ఆశ్రయించింది. ఆయన గడప